కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో మరో హామీని రాబోయే వారం రోజుల్లోనే అమలు చేయబోతా ఉంది. స్కిల్ గణన, స్కిల్ సెన్సెస్. రాష్ట్రంలో ఉన్న 66 లక్షల మంది యువతలో ఉన్న నైపుణ్యాలను గుర్తించి వారికి 3 నెలల పాటు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు కూడా ఇప్పించే కార్యక్రమం జరగబోతా ఉంది. గ్రామ సచివాలయ ఉద్యోగుల ద్వారా గ్రామాల్లో, పట్టణాల్లో, వార్డుల్లో ఎవరెవరు చదువుకున్న యువత ఉన్నారు, 10th class, intermediate, ITI, BSc డిగ్రీలన్నీ చదివి ఖాళీగా తిరుగుతున్న బ్యాచ్ మొత్తాన్ని గుర్తించి వారికి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో కనుక్కొని ఆ రంగంలో 3 నెలల పాటు శిక్షణ ఇచ్చేందుకు విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. గడిచిన 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 దాకా కేంద్ర ప్రభుత్వం పంపించిన నెహ్రూ యువ కేంద్ర నిధులు కూడా మింగేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో skill development అని చెప్పి ఇంజనీరింగ్ కాలేజీల్లో కొన్ని అరాచక శక్తులు దూరి ఆ ల్యాప్టాప్లు కూడా వేసుకొని పోతా ఉన్నారు. skill development పేరుతో 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చామని చెప్పి ఒక బ్యాచ్లో 500 మంది చేరారని చెప్పి వాళ్ళ సర్టిఫికెట్లు కూడా అమ్ముకునే పరిస్థితి తయారైంది. ఒక్కొక్క వ్యక్తికి, ఒక్కొక్క యువకుడికి, యువతకి skill development కోసం ప్రభుత్వం 12,000 రూపాయలు చెల్లిస్తూ ఉంది 3 నెలలకి. ఆ తర్వాత కంపెనీల్లో కూడా తీసుకొచ్చి వారితోనే ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు కూడా పెట్టిస్తూ ఉంది. ప్రతి బ్యాచ్లో 500 మంది ఉన్నారు, 600 మంది ఉన్నారు, ఇలా బ్యాచ్ని క్రియేట్ చేసి లక్షలాది రూపాయలు ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి బిల్లుల రూపంలో లేపేస్తా ఉన్నారు. ప్రతి బ్యాచ్లో ఎంతమంది ట్రైన్ అవుతా ఉన్నారు, అసలు ఆ బ్యాచ్లో అంతమంది ఉన్నారా లేరా అనేది పరిశీలించే అధికారి కూడా లక్షల్లో లంచాలు తీసుకొని కనీసం పరిశీలన కూడా చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. దీంతో కేవలం పత్రికల్లోనూ గణాంకాల్లో మాత్రమే 30 లక్షల మంది ట్రైనింగ్ ఇచ్చాం, 40 లక్షల మంది ట్రైనింగ్ ఇచ్చాం, 60 లక్షల మంది ట్రైనింగ్ ఇచ్చాం, 600 కోట్లు ఖర్చు చేశాం అని వైసీపీ ప్రభుత్వం చెప్పుకుంది. ఎక్కడ ఒక్కడికి కూడా ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక్కడ కూడా పరిశ్రమ పెట్టలేదుగా. ఇక తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో పరిశ్రమ పెట్టినాడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు తీసుకెళ్తాడు? ఒకసారి ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లోనే పరిశ్రమ రావాలి, ఆ పరిశ్రమకు కావాల్సిన మ్యాన్ పవర్ని ఇక్కడే ట్రైనింగ్ ఇచ్చి వారికి అందించాలి. రాబోయే కొద్ది రోజుల్లో స్కిల్ గణన పూర్తయిన తర్వాత ఎవరికి ఏ రంగంలో శిక్షణ ఇవ్వాలి అనే దానికి ఒక క్లారిటీ వస్తుంది. గణాంకాలన్నీ క్లియర్గా ఉంటే ఒక 68 కేంద్రాలు ప్రారంభించి ఆ కేంద్రాల్లో ప్రతి కేంద్రంలో 1200 మందికి శిక్షణ ఇచ్చేందుకు నిపుణులైన ట్రైనర్స్తో ట్రైనింగ్ ఇచ్చి అక్కడే క్యాంప్స్ పెట్టి ఇంటర్వ్యూలు నిర్వహించి వారందరికీ ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం రాబోయే కొద్ది రోజుల్లోనే జరగబోతా ఉంది. దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.